ఏంటండి నన్ను చూస్తున్నారు?
మీరు తప్పు చేస్తున్నారని నేను అనడం లేదు. ఊర్మిళని పెళ్లి చేసుకుంటే సావిత్రి అన్యాయం అయిపోతుంది కదా.
ఆ విషయం సావిత్రి ఆలోచించుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా.
వినడు, వినేలా చెయ్యాలి. సంజాయిషి ఇచ్చుకోమంటావా? సర్ది చెప్పుకోమంటున్నాను. సర్ది చెప్పడానికి నేనేం తప్పు చేశానని? చెయ్యలేదని చెప్పు. ఆయన ఇలా మాట్లాడుతుంటే చెప్పి ప్రయోజనం ఏముంది? అందుకని ఇంత మంచి విషయాన్ని భర్తకు చెప్పవా? ఏ ఆడదైనా ఇలాంటి విషయాన్ని ముందుగా భర్తకే చెప్పాలి అనుకుంటుంది. అలాగే నేను ఆశపడ్డాను, వెళ్ళాను. కాని ప్రయోజనం లేదని అర్థమైంది. వద్దు వద్దని దూరం పెంచింది నువ్వు. ఈరోజు దగ్గర కావాలని ప్రయత్నించాల్సింది నువ్వే. దగ్గర కావటమా? అది జరగదు. ఏ? ఊర్మిళకి మాటిచ్చాను. మరి సత్యని కలవటానికి ఎందుకు వెళ్ళావు? తల్లినయ్యాను అన్న ఆనందంలో వెళ్ళాను. కాని కలవకపోవటమే మంచిదైంది. కలిసుంటే మాట తప్పిన దాన్ని అయ్యేదాన్ని. ఏంటి నువ్విచ్చిన మాట? ఆయన్ని జైలు నుంచి విడుదల చేయిస్తే నా భర్తకి నేను దూరమై తనకప్పగిస్తానని మాటిచ్చాను. అంటే ఇంకా నీ భర్తకి దూరం కావాలని అనుకుంటున్నావా? మాటిచ్చాక తప్పదుగా. నువ్వు మాటిచ్చింది నీ భర్తనిస్తానని గాని నీ బిడ్డకి తండ్రినిస్తానని కాదుగా. మాట కోసం నీ భర్తని మాత్రమే దూరం చేసుకోవటం లేదు, నీ బిడ్డకి తండ్రిని కూడా దూరం చేస్తున్నావు. తల్లివయ్యాక కూడా సత్యని దూరం చేసుకోవాలని అనుకుంటున్నావా? మరేం చేయను, మాట తప్పలేనుగా. ఏంటి నీ మాట? మాట తీసుకుంది మారు వేషంలో వచ్చిన దేవతేం కాదుగా. నీ జీవితాన్ని నాశనం చేసిన రాక్షసి. తెలిసేగా మాటిచ్చాను. నువ్వివ్వలేదు, ఇచ్చేలా చేసుకుంది. నీ నిస్సహాయతని అవకాశంగా మలుచుకుంది. నీ చేతులారా నీ భర్తని నువ్వే దూరం చేసుకునేలా చేసింది. ఎవరు చేసినా ఏం చేసినా జరగాల్సింది జరిగిపోయింది. మాట తప్పలేను. అర్థం లేని నీ మాట కోసం నీ బిడ్డకి తండ్రిని దూరం చేస్తావా? ఆ పసిబిడ్డని తండ్రి లేని వాణ్ణి చేస్తావా? చూడు, ఆ ఊర్మిళ ఎన్నో నాటకాలాడింది. అందులో నీ భర్తను విడుదల చేస్తానని చెప్పడం కూడా నాటకమే. అరెస్ట్ చేయడానికి కారణం తనే, విడుదల చేయించడానికి కారణం తనే.
అందులో ఏం త్యాగం ఉందని నువ్వు నీ భర్తని త్యాగం చేయటానికి? ఇంతకాలం మాట మాట అంటూ నీ మాట వెంటపడి నీ వెనక ఎవ్వరూ లేకుండా చేసుకున్నావు. ఈరోజు నువ్వు తల్లివయ్యా. నీ కడుపులో బిడ్డ ఎదుగుదలతో పాటు నలుగురు అడిగే ప్రశ్నలు పెరుగుతాయి. హాస్పిటల్లో తండ్రి పేరు కావాలి. రేపు బిడ్డ పుట్టేటప్పుడు తండ్రి పేరు కావాలి. బిడ్డ పుట్టే వరకు నువ్వు మేనేజ్ చేయగలిగినా పుట్టాక వాడికి తండ్రి అవసరం అడుగడుగునా ఉంటుంది. ఆ రోజు నీ బిడ్డకి తండ్రి ఎవరు అంటే ఏం చెప్తావు? అప్పటికి సమాజాన్ని ఎదిరించి నువ్వు బతకగలిగినా రేపటి రోజు నీ బిడ్డే అడుగుతాడు మా నాన్నెవరని. వాడికి ఏం సమాధానం చెప్తావు? చెప్పు, ఏం సమాధానం చెప్తావు? నీకు నాన్న లేడురా అని చెప్తావా? మాట కోసం మీ నాన్నని మరొకరికి ఇచ్చేశానని చెప్తావా? భర్తని వదిలేశానని చెప్తావా? లేదు, నా బిడ్డకి నేను అబద్ధం చెప్పలేను. నా బిడ్డని తండ్రి లేని వాణ్ణి చేయలేను. నీ బిడ్డకి తండ్రి కావాలి అంటే దూరం చేసుకున్న నీ భర్తకి నువ్వు దగ్గర కావాలి. ఊర్మిళకి బుద్ధి చెప్పి సత్యని మళ్ళీ నీ మనిషిని చేసుకోవాలి. కానీ ఎలా? నా చేతులారా నేనే ఆయన్ని దూరం చేసుకున్నాను. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఆయనకి దగ్గర కాను? ఎలా మళ్ళీ ఆయన మనసులో నా స్థానాన్ని నేను సంపాదించుకోగలను? ఇంతకాలం ఊర్మిళకిచ్చిన మాట కోసం కష్టపడ్డావు. ఈ రోజు నుంచి నీ బిడ్డకి నాన్ననివ్వటానికి కష్టపడు. అది జరిగే పనేనా? చంద్రతో నేను సంతోషంగా ఉన్నానని ఆయన అనుకుంటున్నారు. చంద్రకి నాకు లేని సంబంధాన్ని ఊహించుకుంటున్నారు. రేపు ఈ బిడ్డకి చంద్ర తండ్రి అంటే ఆ అవమానంతో నేను బ్రతకలేను. గెలుపైనా ఓటమైనా పోరాడితేనే వస్తుంది. దెబ్బ తగలకుండా గెలుపు రాదు. ఆయన మాటలు విన్నావుగా, ఇంకా ఆయన నన్ను నమ్ముతారన్న నమ్మకం నాకు లేదు. సత్య మాట్లాడే ప్రతి మాట సత్యది కాదు. అలా మాట్లాడేలా చేసింది ఊర్మిళ, చంద్ర. అబద్ధాన్ని వాళ్ళు నమ్మించగలిగినప్పుడు నిజాన్ని నువ్వు నిరూపించలేవా?
ఇంతకాలం నీకోసం యుద్ధం చేశావు, ఇప్పుడు నీ బిడ్డ కోసం చెయ్యి. నీ బిడ్డకి నాన్న అన్న పిలుపు ఇవ్వటానికి యుద్ధం చెయ్యి. ఏమీ చేయలేనని మౌనంగా ఉంటే నష్టపోయేది నువ్వు మాత్రమే కాదు, నీ బిడ్డ కూడా. లేదు, నా బిడ్డని ఓడిపోనివ్వను. అక్కడ పెళ్లి ఏర్పాట్లు కూడా జరిగిపోతున్నాయి. జరగదు. ఆ రోజు భర్త కోసం ఆ savitri ఒంటరిగా పోరాడింది. ఈ రోజు ఈ సావిత్రికి తోడుగా ఈ బిడ్డ కూడా ఉంది. ఊర్మిళ మాయలో పడి నా భర్తను నేను దూరం చేసుకున్నాను. దూరమైన నా భర్తని దగ్గర చేసుకుంటాను. నా బిడ్డ ఈ లోకం చూసేసరికి ఎదురుగా వాడి తండ్రి నిలబెడతాను. మరా పెళ్ళి జరగదు, జరగనివ్వను. ఈ రోజు నుంచి ఈ savitri కొత్తగా కనిపిస్తుంది. ఇక నీకు నా అవసరం లేదు.
ఈ పెళ్లినెవరూ ఆపలేరు.
ఆపాలని మేం కోరుకోవడం లేదు సార్. మిమ్మల్ని టార్గెట్ చేసుకుని వచ్చిన లేడీకి ఇదొక అవకాశంగా ఉపయోగపడుతుందేమోనని మా అనుమానం సార్. ఆ లేడీ సిటీలోనే ఉందని మా దగ్గర ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉంది. వచ్చి ఇన్ని రోజులైనా ఎటువంటి మూమెంట్ లేకుండా కామ్గా ఉందంటే టైం కోసం వెయిట్ చేస్తుందనుకుంటున్నాం
ఓకే, పెళ్ళినది ఛాన్స్గా తీసుకుంటే చావును దానికి గిఫ్ట్గా ఇస్తాను.
సార్. మేం మీ గురించి తక్కువ అంచనా వేయడం లేదు. పెళ్ళంటే మీ పనుల్లో మీరు బిజీగా ఉంటారు. ఎవరొస్తున్నారు ఎవరు పోతున్నారని అబ్జర్వ్ చేయటం కష్టం. క్రౌడ్ ఎక్కువగా ఉంటారు కాబట్టి ఇలాంటి టైంలో తను టార్గెట్ చేయటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది సార్.
యా, మీరు చెప్పింది కరెక్టే. నా చెల్లెలి పెళ్లి ఎవరి వలన డిస్టర్బ్ కాకూడదు.
అందుకే మీరు పర్మిషన్ ఇస్తే పెళ్లిలో మా వాళ్ళు మఫ్టీలో ఉంటారు.
అలా అని వచ్చిన వాళ్ళందరినీ అనుమానించి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు.
నోనో, అలాంటిదేం జరగదు సార్.
ఓకే, మీరెంతలా చెప్తున్నారు కాబట్టి అలాగే కానివ్వండి. కానీ మీ వలన, I mean మీ వాళ్ళ వలన ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు.
Sure sir.
రేపటి నుండే పెళ్లి పనులు మొదలవుతాయి.
పెళ్లికి వచ్చిన గెస్టులుగా మా వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారు sir.
Okay, you can go now.
Okay sir.
అమ్మా యామిని.
అరే రండి రండి రండన్నయ్య గారు రండి.
అమ్మా యామిని, ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను, మీరు బాగున్నారా?
మేం బాగున్నాం అమ్మా.
బాగున్నామమ్మా.
యామిని, ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను.
పెళ్లి పనులు బాగా జరుగుతున్నాయా?
ఆ మీరొచ్చారుగా, ఇంకిప్పుడే మొదలు పెట్టాలి.
ఇంతకీ ఊర్మిళ ఎక్కడమ్మా?
ఊర్మిళ అదిగో వచ్చేస్తుంది.
ఓ
మావయ్య
రండి రండి, లోపలికి రండి.
ఎలా ఉన్నారు మావయ్య?
బాగున్నావమ్మా.
ఎలా ఉన్నారు అత్తయ్య?
బాగున్నాం. అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది.
ఆ, పెళ్లికలా వచ్చేసింది.
పెళ్లి కలైతే వచ్చింది, కాని పెళ్లి జరగాలిగా.
ఊర్మిళ,
పిన్ని, పిన్ని, బాబాయ్ బాగున్నారా?
మేం బాగానే ఉన్నామమ్మా, మీరెలా ఉన్నారు?
బాగానే ఉన్నాం పిన్ని. బాబాయ్ పెళ్లికి ముందే తీసుకొస్తారో లేదో అనుకున్నాను.
ఎందుకు తీసుకురారమ్మా, మీ పెళ్లి జరుగుతుంది అంటే మాకు సంతోషమే కదా.
ఏంటి బాబాయ్ ఏం మాట్లాడడం లేదు?
పిలవడం, జనాలు రావడం అంతా బానే ఉంది. ఈసారైనా పెళ్లి జరుగుతుందా, లేక ఇంతకు ముందులాగా ఇది బొమ్మల పెళ్ళేనా?
ఏంటండి మీరు అప్పుడేదో జరిగిందని అదే పట్టుకొని?
బాబాయ్ అలా అడగటంలో తప్పేం లేదులే పిన్ని. అప్పుడు జరిగింది బొమ్మల పెళ్ళేగా. ఈసారి మాత్రం అలాంటి అనుమానం అవసరం లేదు బాబాయ్. సత్య ఫోటోతో కాదు, సత్యతోనే నా పెళ్లి జరుగుతుంది.
అప్పుడు ఇలాగే చెప్పావు.
ఆ రోజు వదిలేయ్ బాబాయ్. ఇప్పుడు సత్య మన గెస్ట్ హౌస్లోనే ఉన్నాడు. పూర్తిగా తనిష్టంతోనే ఈ పెళ్లి గ్రాండ్గా జరగబోతుంది.
మా కోరిక అదేనమ్మా. నిన్నేదో అనాలని కాదు, నలుగురిలో నీకు అవమానం జరిగితే మాకు జరిగినట్లే కదమ్మా.
మీ మనసు నాకు తెలీదా? వెళ్ళి ఫ్రెష్ అయ్యరండి, మీ అల్లుడు గారిని చూద్దురుగాని.
అలాగైతే పది నిమిషాల్లో వచ్చేస్తావమ్మా.
వదినా,
ఆ నేను చూసుకుంటా ఊర్మిళ, రండి రండి రండి.
సరేనమ్మా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను.
ఆ పిన్ని, అందరూ వచ్చేసినట్టేగా?
అందరూ వచ్చేసినట్టునమ్మా, కానీ ఒకే ఒకరు మాత్రం బయటే ఆగిపోయారు.
ఎవరు?
నువ్వు పిలిస్తే గాని రారంట.
నా పిలుపు కోసం ఆగేదెవరు?
పిలు, నీకే అర్థమవుతుంది.
ఎవరై ఉంటారు? ఎవరు?
ఊర్మిళ. ఊర్మిళ, ఊర్మిళ, అదేంటి కనీసం ఎలా ఉన్నావు పిన్ని అని అడగకుండా వెళ్ళిపోతున్నావు?
అసలు నువ్వెందుకొచ్చావు?
అదేంటి అలా అడిగావు ఊర్మిళ? నీకు పెళ్లి చేద్దామని.
చేస్తావంటూనే చెడగొట్టింది చాలదా?
అప్పుడేదో ఆ ముదనష్టప్పుడు మాయలో పడి.
ఇప్పుడైనా బుద్ధిగా ఉంటావని నమ్మకం ఏముంది?
లేదమ్మా, ఈసారి నీ పెళ్లి చేసి కాని వెళ్ళను.
నువ్వేం చేయాల్సిన పనిలేదు, ఎక్స్ట్రాలు చేయకుండా ఉంటే చాలు. బుద్ధిగా ఉంటానంటే ఉండు, లేదంటే బయలుదేరు.
ఎంత మాటన్నావే, తల్లిలాంటి పిన్ని ఏదో బుద్ధి గడ్డి తిని ఒక్కసారి తప్పు చేసిందనుకో, కనీసం కనికరం లేకుండా పో అంటున్నావా?
నసొద్దు, బుద్ధిగా ఉంటావా లేదా? నమ్మొచ్చా? ఈసారి నా పెళ్లిలో నీ వల్ల ఏదైనా డిస్టర్బ్ అయిందనుకో.
ప్రతిసారి ఎందుకు అవుతుంది ఊర్మిళ? నీ అనుమానం నువ్వు గాని. ఆ, ఇంతకు టిఫిన్ రెడీయేనా?
ఫస్ట్ తిండి కూడా తగ్గించుకో.
వచ్చిందే తినడానికి. ఏంటో ఏంటి అన్నీ డైనింగ్ టేబుల్ మీద రెడీగా ఉన్నాయా? వస్తున్నా.
ఏంటత్తయ్యా
నన్నొక ప్రశ్న బాగా ఇబ్బంది పెడుతుంది బాబూ.
ఏంటత్తయ్యా అది?
దానికి సమాధానం నువ్వు మాత్రమే చెప్పగలవు.
అవునా, అడగండి.
దార్లో ఎవడో ఏదో అన్నాడని సీతమ్మని అనుమానించిన శ్రీరాముడిది తప్ప, ఏ తప్పు చేయలేదని తెలిసి శిక్ష అనుభవించిన సీతమ్మది తప్ప.
తన భార్య అవమానపడకూడదు అని భార్యని అగ్నిపునీతని చేసి అనుమానించాడన్న నిందని రాముడు అంటించుకున్నాడు. అందుకే యుగాలు గడిచినా సీతమ్మ నిప్పులాంటి సీతగా మిగిలిపోయింది. అనుమానించాడన్న మచ్చ రాముడికి మిగిలిపోయింది. ఇద్దరిదీ తప్పులేదు.
అంటే రాముడు అదంతా చేసింది భార్య కోసమేగా?
అందులో అనుమానం ఏముంది?
మరి నీ భార్య కోసం నువ్వు చేస్తుందేంటి?
అక్కడుంది సీతమ్మ, మరి ఇక్కడుంది? మీరా ప్రశ్న ఎందుకు అడిగారో నాకు తెలుసు.
అన్నీ తెలుసు, నా కూతురి బాధ తప్ప.
తను బాధపడుతోందని మీరనుకుంటున్నారు.
భర్త దూరమైతే భార్యకి బాధ కాక ఇంకేం మిగులుతుంది బాబూ?
ఆ బాధ భర్తల్ని ప్రేమించే భార్యలకుంటుంది, ద్వేషించే వాళ్ళకి కాదు.
ఇన్ని రోజులు ప్రేమించింది ఈరోజు ఎందుకు ద్వేషిస్తుంది బాబూ?
ఆ ప్రశ్నకి బహుశా savitri దగ్గర కూడా సమాధానం ఉండకపోవచ్చు.
భార్య అంటే భర్త వేలు పట్టుకుని నడవాలి అని పెళ్లిలోనే చెప్తారు. వేలు పట్టుకుని నడవటం భార్య బాధ్యతే కాదు, నడిపించాల్సిన బాధ్యత భర్తది కూడా. వేలు వదిలిందని కన్నవాళ్లు బిడ్డని వదిలేయరు. అలాగే భర్త కూడా భార్యని వదలకూడదు.
పట్టుజారి వదిలేస్తే పసిబిడ్డే కదా అని మళ్లీ వేలందిస్తాం. వద్దని వదిలేస్తే ఏం చేయగలం?
వదిలేసింది కదా అని వదిలించేసుకుంటున్నా నువ్వు.
తనకి తల్లి కాబట్టి తప్పు నాదే కనిపిస్తుంది మీకు.
తప్పు లేదని నేను అనడం లేదు. ఆ తప్పుకి కారణాలు వెతక్కుండా నా బిడ్డని దూరం చేస్తున్నావు. నీ దారి నువ్వు చూసుకుంటున్నావు. కాని దాని గతి ఏమవుతుందా అని ఆలోచించడం లేదు.
ఆలోచించి ఆలోచించి అలసిపోయానండి. ఇక ఆలోచించాల్సిన అవసరం లేదు అనుకున్నాకే ఈ నిర్ణయం తీసుకున్నాను.
మధ్యలో వచ్చిన దూరానికిచ్చే విలువ మొదట్లో ఉన్న అభిమానానికి ఇవ్వడం లేదు.
అర్థం లేని అభిమానంతో నష్టపోయింది చాలు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థమవుతోంది. మీ తల్లి మనసుని తృప్తిపరిచే సమాధానం నా దగ్గర లేదు.
ఇంటికి వెళ్లే ముందు చెప్పారనమాట.
చాలే గాని నవ్వింది జరగా. తీరిగ్గా కూర్చొని అని నవ్వుతున్నారు. కాఫీలు తాగారా? టిఫినీలు చేశారా?
మీరు చేశారా?
ఓ
ఇంక మాకేం మిగిలిద్ది?
ఇల్లంతా ఇంత ప్రశాంతంగా ఉంటే కడుపులో దేవినట్టుగా ఉంది. మొగుణ్ణి దీనికి అప్పగించి ఆ పిచ్చి మొహం ఎక్కడుందో.
Now how is it? అవును, ఇంతకీ నా చెల్లెలేది? దాని పెళ్లి పనులు చూడాలని వస్తే తనే కనిపించట్లేదేంటి?